ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక ఎన్నెన్నో చాలా చాలా సమస్యలు ఇంకా ఎక్కువైపోయినాయి. బాగా గుర్తు పెట్టుకోండి. BC Janardhan Reddy గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఈ ఊర్లో సీసీ రోడ్లు వేశారు. జనార్దన్ రెడ్డి గారు మళ్ళీ గెలిచినాక ఖచ్చితంగా ఈ మీ ఊర్లో మిగిలిపోయిన సీసీ రోడ్లన్నీ కూడా పూర్తి అయిపోతాయి. నాగలకట్ట కట్టించి నాగదేవత విగ్రహం కూడా పెట్టిస్తాం. తప్పకుండా దోబిఘాట్ పెట్టిస్తాము. కుళాయి పెట్టి కూడా మీకు దోబిఘాట్ పెట్టిస్తాం, మీరు ఇబ్బంది పడకుండా. అంగన్వాడీ కేంద్రం కూడా మన గోకుల దిన్నకి BC Janardhan Reddy గారు ఇస్తారు. మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక, మన జనార్దన్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యాక మనము వచ్చే పథకాలన్నీ కూడా నేను మీకు చెప్తాను. పంతొమ్మిదేళ్ళు దాటిన ప్రతి మహిళకి అరవై ఏళ్ళు వచ్చేంత వరకు కూడా ప్రతి నెల పదహైదు వందలు అందరికీ. అందువల్ల మనము మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక దీపం పథకం కింద ప్రతి ఇంటికి కూడా మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ ఇస్తాం. మనకి ఆర్టీసీ బస్సు బస్సులలో ప్రతి ఒక్కరికి కూడా ఆడవాళ్ళందరికీ బస్సు ఛార్జీలు ఫ్రీ అమ్మ. అవ్వకైనా తాతకైనా నాలుగు వేలు పింఛన్ వస్తుంది మీకు ప్రతి నెల. రైతుకి రైతు భరోసా కింద ప్రతి ఇంటికి పొలం ఉన్న ప్రతి రైతుకు కూడా ఇరవై వేలు ప్రతి ఇంటికి వస్తుంది. ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన గోకులదిన్నె గ్రామ ప్రజలందరికీ కూడా మమ్మల్ని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
జరుగుతుంది మాకు మేలు మేలు, ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, BC Janardhan Reddy గారిని గెలిపించుకుందాం.